చాలా కాలం నుండి అపరిష్కృతంగా పరిష్కరించిన ఆశా కార్యకర్తల సమస్యల పరిష్కారానికై రాష్ట్ర వ్యాప్తంగా AP ASHA workers union CITU పిలుపు మేరకు చెలో విజయవాడ ధర్నా కార్యక్రమానికి వెళ్తున్న చింతలపూడి టీ నరసాపురం మండల ఆశా కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకుని చింతలపూడి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. ఈ విషయం తెలుసుకున్న చింతలపూడి మండల సిఐటియు, సిపిఎం అంగన్వాడీ నాయకులు పోలీస్ స్టేషన్కు చేరుకుని ఆశా కార్యకర్తల డిమాండ్లకు మద్దతుగా పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా నిర్వహించారు. సిఐటియు మండల అధ్యక్షులు నత్తా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఆశా కార్యకర్తల డిమాండ్లను ప్రభుత్వం పట్టించుకోకుండా వారిపై దమనకాండను సాగించడం, మహిళలను కూడా చూడకుండా రాత్రులు పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం ప్రభుత్వం మహిళల పట్ల ప్రవర్తించే విధానం బయటపడిందని, వారి డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని అన్నారు. చింతలపూడి ఆశా వర్కర్స్ యూనియన్ నాయకురాలు బి సరళ, టీ నర్సాపురం మండల ఆశా వర్కర్స్ యూనియన్ నాయకురాలు వనిత తదితరులు ధర్నా కార్యక్రమానికి నాయకత్వం వహించారు.
నుంచి మాకు ఈరోజు ధర్నాకు పిలుపునిచ్చారు విజయవాడ. మేము వెళ్తూ ఉండగా మమ్మల్ని దారిలో నిర్బంధించి చింతలపూడి పోలీస్ స్టేషన్ మమ్మల్ని పెట్టారండి. మేము మా సమస్యల కోసం పోరాడడానికి మేము ధర్నాకు వెళ్తున్నా కూడా మాకు అవకాశం లేకుండా, మాకు భద్రత లేకుండా మమ్మల్ని చేశారు. మా డిమాండ్స్ని మేము సాధించుకోవడానికి కూడా లేదండి. ప్రభుత్వం మమ్మల్ని ఈ విధంగా చేసింది. అదే మా డిమాండ్స్ అండి మేము చెప్తున్నాం. మాకు కనీస వేతనాలు కూడా లేవండి. మాకు పని భారాలు పెంచేశారు. కనీసమైన నాణ్యమైన సెల్ ఫోన్లు లేవు మాకు. దాంట్లో యాప్లు చేయాలని మన ప్రతిరోజు మమ్మల్ని బాగా హింసిస్తున్నారండి. మాకు వేతనాలు లేవు. మా కనీస వేతనాల కోసం కూడా పోరాడడానికి కూడా లేకుండా ప్రభుత్వం మమ్మల్ని, ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి కూడా లేకుండా మమ్మల్ని ఎక్కడెక్కడ గృహ నిర్బంధనలు చేసి అరెస్టులు చేసి ఎక్కడ కూడా చాలా చాలా దూరాలు మా ఆశా వర్కర్లు అందరినీ పెట్టారు. మా సిఐటి నాయకులందరినీ ఎక్కడెక్కడో బంధించి మాకు తెలియకోకుండా చేశారండి. మేము అదే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. కనీసం మేము పనికి తగ్గ పనితనాన్ని ఇవ్వమని, మా శ్రమని గుర్తించమని అడుగుతున్నామండి ప్రభుత్వాన్ని. మాకు 10 లక్షల ఇన్సూరెన్స్ అండి, 10 లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వమని మేము అడుగుతున్నామండి. ఎంతో మంది 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి కూడా డ్యూటీ చేసిన వాళ్ళు కూడా ఖాళీ చేతులు తింటూ పంపించే పరిస్థితి ఏర్పడిందండి ఇప్పుడు.